Hi friends, welcome back to my channel Lathafashions & Vlogs. Last time మనం చేసిన 8 హెడ్ థీరీ వీడియోని చూసిన మన సబ్స్క్రైబర్ ఒకరు కాల్ చేశారండి. ఆమె పేరు భారతి మేడం గారు. ఆమె ఈ 8 హెడ్ థీరీలో మనం యూజ్ చేసిన మెజర్మెంట్స్ స్కేల్లో ఎలా చూడాలి అన్నది అడిగారండి. అంటే 1/2, 3/4 అని మనం చెప్పుకున్నాం కదండి, అది ఎలాగా యూజ్ చేయాలి అన్నది స్కేల్లో ఒకసారి చూపించండి. వాళ్ళ స్టూడెంట్స్కి, వొకేషనల్ కోర్స్ చేస్తున్న స్టూడెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుందని నేను వాళ్ళ కోసమని ఇది చేస్తున్నానండి. ఇలా మనం 1 ఇంచ్ తీసుకుంటే 0 to 1, ఇందులో హాఫ్, 1/2 inches, 0 to half ఇంచ్లో half, 1/4 inch, half inch to 1లో half మనకి 3/4 inches. ఇప్పుడు మనము స్కేల్లో చూద్దాం. స్కేల్లో నేను ఈ మార్కర్తోని మీకు ఈజీగా అర్థం అవ్వడానికి చూపిస్తానండి. ఇప్పుడు మనము స్కేల్లోని చూద్దామండి. ఇది 1 ఇంచ్ అండి. 0 to 1, 0 to 1, 1 ఇంచ్ని 4 పార్ట్స్గా చేయాలి. అలా 4 పార్ట్స్గా చేసేటప్పుడు 0 నుండి 1కి హాఫ్, ఇది మనకి 1/2 అవుతుంది. తర్వాత 0 నుండి హాఫ్కి మిడిల్ తీసుకుంటే అది మనకి 1/4 అవుతుంది. తర్వాత హాఫ్ నుండి 1కి తీసుకునేటప్పుడు మిడిల్ తీసుకుంటే అది 3/4 అవుతుంది. అంటే మనకి 0, 1/4, 1/2, 3/4, 1 ఇంచ్. ఇలాగ మనము స్కేల్లోని 1 ఇంచ్ని 4 పార్ట్స్గా తీసుకొని మనం ఇలాగ మెజర్మెంట్ తీసుకోవాలి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ Lathafashions & Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వస్తాను. Until then, stay stylish, stay confident. Me Latha signing off. Bye bye.